అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు ది ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మన వద్ద ఉన్న అర్జీ పూర్వార్జితముగా సంక్రమించిన విధముగా దస్తావేజు నెంబర్ పద్దెనిమిది ముప్పై నాలుగు బై పంతొమ్మిది వందల ముప్పై నాలుగుతో బాపట్ల పట్టణం రామకృష్ణాపురం క్రిస్టియన్ పేట ఏరియా సర్వే నెంబర్ ఐదు వందల ముప్పై రెండు టూ బిలో నలభై సెంట్లు భూమి నాకు ఉంది. ఈ భూమికి ఎదురుగా రోడ్డుకు చేరుకునే దారిలో రెండు సెంట్లు ప్రభుత్వ పోరంబోకు భూమి కలదు. అందులో గుండా మా భూమిలోకి రాకపోకలు జరుపుకుంటున్నాము. ఆ ప్రభుత్వ పోరంబోకు భూమి రెండు సెంట్లకు పక్కన నివాసం ఉంటున్న ఇద్దరు వ్యక్తులు మీ భూమిలోనికి మీరు రాకపోకలు చేయడానికి వీలు దారి లేదు, ఆ పోరంబోకు భూమి మాది అని దౌర్జన్యము చేయుచున్నారు. ప్రభుత్వ రికార్డుల్లో మా భూ మా భూమికి ఆనుకుని ప్రభుత్వ పోరంబోకు భూమి ఉన్నట్లు స్పష్టంగా ఉంది. నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి పై తెలిపిన స్థలమును విక్రయించుటకు ప్రయత్నించగా సదరు స్థలము కొనుగోలు చేయడానికి వచ్చిన వ్యక్తులను వీరు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ భూమికి బాట లేదు, ఎవరూ కొనడానికి వీలు లేదు అని బెదిరింపులకు దిగుతున్నారు. కావున తమరు నాపై దయ ఉంచి నా భూమిలోనికి నేను రాకపోకలు జరుపుకునేటట్లు చేసి మా రాకపోకలకు అడ్డుపడుతున్న వ్యక్తులపై తగు చర్యలు తీసుకోవలసిందిగా ప్రార్థన. ఇట్లు బాపట్ల పట్టణం నర్రావారి స్ట్రీట్ నివాసి. ఈ అర్జీ ఇటీవల సంబంధిత అధికారుల వద్ద సమర్పించినది. ధన్యవాదములు.